రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు వీడియోలో మనం నాక్రో బయోటెక్ వారి ఉత్పత్తి అయిన గ్రోస్టర్ అనే ప్రొడక్ట్ గురించి తెలుసుకుందాం. అసలు ఏంటి ఈ గ్రోస్టర్, దీంట్లో ఏ పోషకాలు ఉంటాయి, ఇది పంటకి ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ గ్రోస్టర్ అనేది మనకి సీవీడ్ మరియు మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియన్స్ యొక్క కాంబినేషన్. సీవీడ్ అంటే సముద్రపు నాచు. దీన్ని పంట మీద ఉపయోగించడం వల్ల పంట వేరు వ్యవస్థ బలంగా ఉండటానికి సీవీడ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో అన్ని రకాల పోషకాలు ఉండటం వల్ల దీన్ని అన్ని దశల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది పంట ఎదుగుదలకే కాకుండా అధిక పూత, కాయ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పోషక లోపాల వల్ల మనకి ఆకు రంగు మారిన దాన్ని తిరిగి మళ్ళీ పచ్చగా చేయడానికి ఈ గ్రోస్టర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ గ్రోస్టర్ అనే దాన్ని నార్మల్గా మనం వెజిటేబుల్ క్రాప్స్లో యూజ్ చేసుకున్నట్టయితే వాటి కలర్ టమాటా అయితే కలర్ చేంజ్ అవ కలర్ అనేది ఎన్హాన్స్ అవడానికి కూడా మనకి గ్రోస్టర్ చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మన గ్రెయిన్ క్రాప్స్కి వచ్చేసరికి గ్రెయిన్ వెయిట్ రావడానికి కూడా మనకి గ్రోస్టర్ చాలా ఉపయోగపడుతుంది. జనరల్గా ప్రజెంట్ చూసుకున్నట్టయితే బ్లాక్ గ్రామ్లో చూసుకున్నట్టయితే మనకి స్టార్టింగ్ ట్వంటీ డేస్కి ఒకసారి, ఫార్టీ డేస్ మన పూతలు స్టార్ట్ అయ్యేటప్పుడు ఒకసారి దీన్ని కానీ చూస్ యూజ్ చేసుకున్నట్టయితే మీకు అంతకుముందు ఉన్న క్రాప్కి ఇప్పటికి మినిమం టూ క్వింటాల్స్ అనేది మీరు డిఫరెన్స్ అనేది చూస్తారనమాట. ఎందుకంటే దీంట్లో ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రియన్స్ అనేవి మనకు ఉంటాయి అనమాట. నైట్రోజన్ కానీ, ఫాస్ఫరస్ కానీ, పొటాష్ కానీ, అన్ని సిఎంఎస్ కానీ అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ న్యూట్రియన్స్ ఉండటం వల్ల మనకి పంట గ్రోత్కే కాకుండా అన్ని విధాలుగా ఆల్రౌండర్గా మనకి ఇది ఉపయోగపడుతుంది. సో ఎప్పుడైతే మన ప్లాంట్ అనేది ఇమ్యూన్గా ఉంటే మనకి పెస్ట్ డిసీజ్ అనే ఎఫెక్ట్ అనేది ఎక్కువగా రా పడకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే మన ప్లాంట్ స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి. ఈ వర్షాల కారణంగా వేరు కుళ్ళిపోవడం కానీ లేదంటే మొక్కలు పడిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ మనం ఈ గ్రోస్టర్ యూజ్ చేయడం వల్ల దీంట్లో సీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉండటం వల్ల వేరు అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, అలా రూట్స్ పట్టుకొని ఉంటుంది అనమాట. సో మనకి మొక్కలు వడిలిపోవటం కానీ పడిపోవటం కానీ జరగదు. అంతేకాకుండా మనకి ఎక్కువగా తెగుళ్ళు వస్తూ ఉంటాయి. సో దీంట్లో మనకి ఇది మైక్రోన్యూట్రియన్స్ అన్నీ ఉండటం వల్ల త్వరగా తెగుళ్ళు అనేవి వచ్చినా కానీ దాన్ని తట్టుకునే శక్తి అనేది మనకి ప్లాంట్కి అనేది మనకి గ్రోస్టర్ అనేది ఇస్తుంది. ఇప్పుడు మెయిన్గా మనకి సమస్య ఎక్కడ వస్తుందంటే ఫార్టీ డేస్ మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో మనకి ఏమవుతుందంటే ఫ్లవర్ డ్రాప్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అయితే కొన్ని వెరైటీస్కి వచ్చేసరికి మనకి ఫ్లవరింగ్ అనేది సరిగ్గా రాదు. అటువంటి టైంలో మనం ఏం చేయాలంటే మన గ్రోస్టర్తో పాటు మిస్టర్ నాక్రోన్ ఫ్లవరింగ్ బూస్టర్ ఉంటుంది. ఈ గ్రో ఈ మిస్టర్ నాక్రోని ఈ గ్రోస్టర్తో పాటు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ మనకి ఫ్లవర్ అనేది ఫ్రూట్గా కన్వర్ట్ అవడానికి కూడా మనకు చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ మనకి స్టార్టింగ్లో గ్రోత్ తక్కువ ఉంది అని అనుకున్నాం అనుకోండి, ఇది గ్రోత్ బూస్టర్ అనమాట, నాక్రో నైస్. దీన్ని అను గ్రోస్టర్ని కలిపి స్ప్రే చేసుకుంటే స్టార్టింగ్ స్టేజ్ అంటే ఇరవై రోజులు అప్పుడు మనకి చేసుకుంటే సైడ్ కొమ్మలు రావడానికి, గ్రోత్ బాగా ఉండటానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ నాక్రో నైస్ అనేది ఓన్లీ గ్రోత్కే కాకుండా కాయ టైంలో వచ్చేసరికి కాయ వెయిట్ రావడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట నాక్రో నైస్ అనేది. కేవలం ఈ రెండు కానీ యూజ్ చేసుకున్నట్టయితే మనకి బ్లాక్ గ్రామ్లో ఎక్కువగా దిగుబడులు అనేది మనం పొందొచ్చు. ఎందుకంటే ఇది ఖర్చు తక్కువ, అధిక ఆదాయం వస్తుంది. నాక్రో బయోటెక్ వాళ్ళ మోటో ఏంటంటే తక్కువ పెట్టుబడితోటి రెట్టింపు దిగుబడి, రెట్టింపు ఆదాయం అనేది రైతుకు రావాలని మేము ఆశిస్తున్నాము. దీని గురించి మీకు ఏదైనా మరింత సమాచారం కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి తెలుసుకోగలరు. ధన్యవాదాలు.